నా తరపున, అదేవిధంగా మన సిఎంవి అందరి తరపున, మా సెంటర్ తరపున అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు మా గౌరవ సెక్రటరీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మాకు వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము ముందుగా చెప్పుకోవాల్సింది మా గౌరవ సెక్రటరీ గారితో కాబట్టి, ఆ సెక్రటరీ గారు కూడా మా సమస్యలను ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన మా అందరితో కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా నేనున్నా అని చెప్పేసి వారు చెప్పడం కూడా మనం అందరికీ కూడా హర్షించదగ్గ విషయమే. ప్రతి సమస్యను కూడా వారు సౌజన్యంతో సానుకూలంగా స్పందిస్తూ ప్రతి సమస్యకు ఒక పరిష్కార దిశగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి మనందరి తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడ సమస్య ఏంటంటే, మేము ప్రాక్టికల్గా అనుభవించే, అంటే వచ్చిన సమస్య ఏంటంటే, ఒకసారి ఒక కేసు వచ్చిన తర్వాత ఆ కేసు ఫ్యామిలీ ఏదైతుందో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఎస్ఐ గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఎస్ఐ గారికి తెలియదు ఏంటంటే, ఇక్కడ సిఎంసి సెంటర్ అనేది ఒకటి నడుస్తుంది, సిఎంబీలు ఉన్నారు అన్న విషయం అక్కడ పోలీస్ వ్యవస్థకు తెలియలేదు. మరి మేము తర్వాత చెప్పడం జరిగినప్పుడు అక్కడ ఎస్ఐ గారు కూడా స్పందించారు, ఓకే పర్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇది మాకు స్వయంగా అనుభవం వచ్చింది కాబట్టి, అంటే అనుభవపూర్వకంగా జరిగింది. ఇటువంటిది ఇంకెక్కడ కూడా జరగొద్దు అన్న ఉద్దేశంతో మేము సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. దాంతో అంటే పోలీస్ వ్యవస్థ కూడా మాకు ఇంటరాక్షన్ అయితే ఏంటంటే, మీ దగ్గరకు వచ్చే కేసులు కొన్ని, అంటే మీకు వర్క్ లోడ్ ఇప్పటికే చాలా ఉంది, అలా అని చెప్పేసి మీ కేసులు అంటే చిన్న చిన్న కేసులు ఏదైతే వస్తాయో ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ మిగతా ఏదన్నా సర్దుబాటు అయ్యే కేసులు ఏదైతే ఉన్నా మా రిఫర్ చేసినట్టయితే సాధ్యమైనంత వరకు మేము దాన్ని పరిష్కార దిశగా పరిష్కరించి, ఏదన్నా కాని కేసులు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి లేదా న్యాయస్థానానికి వెళ్ళాల్సిందే. కానీ మీకు కూడా వర్క్ లోడ్ తగ్గించాలన్న ఉద్దేశంతో గౌరవ న్యాయస్థానం ఏదైతే ఆ మంచి ముందు ఆలోచనతోటి, మంచి ఆలోచనతోటి ఇది గతంలో ఉన్నది పెద్ద మనుషులు ఉండి పెద్ద మనుషులు ఎక్కడ వెళ్తే రచ్చబండ దగ్గర పంచాయతీ చేస్తుండ్రి. అదే దాన్ని ఇప్పుడు చట్ట పరిధిలో ఒక వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి మాకు చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి గౌరవ అధికారులు ఎవరైతే ఉన్నారో మీ సహకారం మాకు ఇచ్చినట్టయితే మనం ఏదైతే గౌరవ చీఫ్ జస్టిస్ గారు ఏదైతే ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకొచ్చిండ్రో దాన్ని సంపూర్ణంగా నిజామాబాద్ నుంచి మనం ఖచ్చితంగా 100% సక్సెస్ రేట్ చూపించడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరి సహకారం ఇట్లా అందించినట్టయితే ఇప్పుడు మాకైతే గౌరవ సెక్రటరీ గారిది పూర్తి సహకారం ఉంది. మీకు ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పేసి వారు మాకైతే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. గతంలో మన సిపి గారు కూడా లాస్ట్ టైం ఉన్న మీటింగ్ జరిగినప్పుడు కూడా సిపి గారు చెప్పడం జరిగింది. అంతకుముందు నా బసవరెడ్డి గారు కూడా ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి బసవరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సార్ కూడా అందరికీ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నానని చెప్పేసి మేము ప్రత్యక్షం కలిగినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ సహకారం పోలీస్ వ్యవస్థ నుంచి అదేవిధంగా మీకు ఎవరైనా తెలిసిన అంటే ఇంటి దగ్గర వచ్చే చిన్న చిన్న పంచాయతీలు ఏదైతే ఉన్నాయో దాన్ని పెద్దగా చూడకుండా చిన్న సమస్యను చిన్నగా పరిష్కరించే దిశగా మీరందరూ కూడా ఎవరైనా రావచ్చు. ఇక్కడికి కోర్టు దగ్గరికి వచ్చినట్టయితే సెక్రటరీ గారు కలిసినట్టయితే సార్ దానికి పరిష్కార దిశగా ఎవరికో అక్కడ అందుబాటులో ఎవరు ఉంటే వాళ్ళకు మన సీఎంఎల్కి ఇచ్చినట్టయితే ఆ సమస్యను మనం పరిష్కరించడానికి ప్రతి ఒక్కరం కూడా సమయం కేటాయించి ఈ పని మనం చేద్దాం. దీనికి సంబంధించి మాకు ప్రతి సలహాలు కానీ, ఇప్పుడు రాజేంద్ర రెడ్డి గారు కానీ, మిగతా ఇప్పుడు ప్రెసిడెంట్ గారు కానీ, రాజ్ కుమార్ సుబేదార్ గారు కూడా మాకు ఎప్పుడన్నా ఎల్లవేళలా అవసరం ఉంది ఫోన్ చేసినా వారు స్పందిస్తున్నారు ప్రతిదానికి కూడా. అంటే వారి సహకారం అన్నది మరవలేనిది. కాబట్టి మీ సహకారం ఎల్లవేళ మాకు ఇలాగే ఉండాలని చెప్పేసి పోలీస్ వ్యవస్థ సహకారం అయితే ఇంకా చాలా అవసరం ఉంది. ఎందుకంటే కేసులు అక్కడ పెండింగ్లు బాగానే ఉంటున్నాయి కాబట్టి అక్కడ ఏదైనా చిన్న సమస్యకు సంబంధించి అంటే చట్టానికి మరీ ఇది కాకుండా సమస్య పరిష్కారం అయ్యే దిశగా ఏదైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు మాకు రిఫర్ చేసినట్టయితే దాన్ని చట్ట పరిధిలో సమన్యాయంగా ఇద్దరికి సానుకూలంగా స్పందించి ఇద్దరికి కూడా సమస్యను వివరంగా విన్నవించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సామరస్యంతో డబ్బు వృధా కాకుండా మనస్పర్ధలు లేకుండా, ఇప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఎట్లా అంటే వాళ్ళు కొట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోయే సమస్య వస్తుంది. ఎందుకంటే జీవితకాలంలో ఈ మనసులో ఉండిపోతుంది. అటువంటిది కాకుండా ఇద్దరికి సమంజసంగా సమన్యాయంగా ఉండే విధంగా సమయము, డబ్బు, దాంతోపాటు మనస్పర్ధలు లేకుండా ఈ సమస్యలన్నీ కూడా మన సిఎంసి సెంటర్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దిశగా కొంచెం ప్రయత్నం చేయండి. ఏదైనా కేసులు ఉన్నట్టయితే ఖచ్చితంగా రిఫర్ చేయండి. మా దగ్గర సెంటర్ లేకుండా సెక్రటరీ గారి దగ్గరకు వచ్చినట్టయితే వారే మాకు ఎవరెవరికి ఎక్కడ అయితే చేయాల్సిందంటే ఏ కేసు ఎక్కడ పంపాలో వారు చూసి పంపగలుగుతారు. సెక్రటరీ గారి సహకారం కూడా చాలా ఉంది కేసులో. కాబట్టి ఇప్పుడు మేము అడగగానే ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయించడానికి ముందుకొచ్చిన సెక్రటరీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డీజే మేడం గారికి కూడా, మిగతా వేదికలు అలంకరించిన అందరు పెద్దలందరూ కూడా మరోసారి నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అదేవిధంగా పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.